హాయ్ అండి, ఇవాళ మా గార్డెన్ క్లీన్ చేయడానికి వచ్చాము. మొన్న వర్షానికి హ్యాంగింగ్ పాట్లు ఇవి మొత్తం ఇవన్నీ పడిపోయినాయి, కొన్ని కిందంతా పడిపోయినాయి, తీగలు అలాడినాయి. ఇవన్నీ రీపాట్ చేసుకొని మళ్ళీ మట్టి గడ్డగట్టేసింది. రీపాట్ చేసుకొని మళ్ళీ వేరే మొక్కలు ఏమన్నా పెట్టుకొని అరేంజ్ చేసుకోవాలి. ఇక్కడ నాలుగు అడుగుల ప్లేస్ ఇది, ట్యాంకీ వెనకాల. ఈ కొంచెంలో మేము ఇది అరేంజ్ చేసుకున్నాము. ఇట్లా బుద్ధుడి బొమ్మ పెట్టి ఈ మొక్కలు ఇవన్నీ ఇట్లా. ఇదంతా ఖాళీగా ఉంటది. దీని కింద టబ్బు పెట్టి టబ్బు పైన క్లాత్ గడ్డి మ్యాట్ పెట్టుకొని ఇవన్నీ పెట్టి అరేంజ్ చేసుకున్నాము. ఫస్ట్ అయితే మేము ఇక్కడ ఒక లైను, ఇక్కడ ఒక లైను కుండీలు పెట్టుకున్నాము స్టాండ్ పెట్టి. ఈ మధ్యలో కొంచెమే ప్లేస్ ఉంది. మేము కూర్చొని కాసేపు పైకి వచ్చినప్పుడు ఆ మొక్కల మధ్యలో కూర్చుంటే థ్రిల్గా ఉంటది కదా, అది కుదరట్లేదు, ఏం చేయాలా అని మళ్ళీ ఇటు ఒక్క పక్కన ప్లాన్ చేసుకొని ఇదంతా ఓపెన్ పెట్టుకున్నాం. అప్పుడు పైకి వచ్చినప్పుడు ఇక్కడ కూర్చొని యోగా చేసుకోవడానికి వాటికి గడ్డి మ్యాట్ వేసాము. మెత్తగా చాలా బాగుంటది మెత్తగా కూర్చుంటే. మనం ఒరిజినల్ మట్టి గడ్డి మీద కూర్చుంటే ఎలా ఫీలింగ్ ఉంటుందో అలా ఉంటది ఇక్కడ కూర్చుంటే. అప్పుడప్పుడు రెండు మూడు నెలలకు ఒకసారి ఇవన్నీ క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఎప్పట్లాగా మళ్ళీ అరేంజ్ చేసుకుంటాం. ఇవన్నీ మేము ఇట్లా రౌండ్గా కావాలని డెకరేషన్ చేసుకున్నాం ఇవన్నీ. ఇది టబ్బు, టబ్బు మీద ఒక టైల్ పెట్టి కింద టబ్బు ఉంది అదనమాట. మామూలుగా ఇదంతా ఖాళీ ప్లేస్, మేమేం కట్టించలేదు, ఇది మేము అరేంజ్ చేసుకున్నాం సొంతంగా. ఎవరికైనా ఐడియా ఉంటే ఇలా కొంచెం ప్లేస్ ఉంటే ఇట్లా చేసుకోండి, బాగుంటది. ఇవన్నీ ఇక్కడ మనకి కట్టుకోవడానికి ఏమీ ఆధారం ఉండదు కదా పైన. ఈ బకెట్లో ఇసుక పోసి బొంగు కర్రలు పెట్టి తర్వాత సిమెంట్ వేసాను దీని మీద, కనపడకుండా అదే మనకి ఊగకుండా ఉంటదని. ఎంత గాలి వర్షం వచ్చినా కూడా ఇది ఏమి కదలదు. మనకి ఇక్కడ పిల్లర్లు అవి ఏమి ఉండవు కదా పైన, ఓపెన్ కదా. ఈ ట్యాంకీ ఒకటి ఆపుద్ది గాలికి. ఇక్కడ ఈ టేపు సీటు పెట్టించాం. తర్వాత ఇది పందిరి వేసాను అనమాట నేను. పందిరేసి దీనికి రెడ్ పెయింట్ వేసాము. గ్రీన్ ఉంటది కదా మొత్తం ఇక్కడ, ఈ గ్రీన్ కి రెడ్ ఉంటే బాగుంటదని ఇవన్నీ రెడ్ వేసుకున్నాం అనమాట. మొత్తం ఒకదానికొకటి సపోర్టు.
మీదకి వెళ్ళి వెళ్ళి బొంకర్లు పైన ఈ రాడ్లకి కట్టామన్నమాట. ఎంత గాలి వర్షం వచ్చినా మొక్కలు హ్యాంగింగ్ పాటలు పడిపోతాయి కానీ ఇది మాత్రం అస్సలు కదలదు. మనం సిమెంట్ ఐరన్ పెట్టి రాడ్లు వేసి పెట్టి కట్టినట్టుగానే ఉంటది ఇది. ఇక్కడికి వచ్చి కూర్చుంటే కింద మొత్తం ప్రపంచం మొత్తం మర్చిపోతాం అన్నమాట, అంత బాగుంటది. మీరు కూడా ఏదన్నా కొంచెం ప్లేస్ ఉన్నా కూడా ఇలా అరేంజ్ చేసుకోండి. ఉయ్యాలకి రేకు డూమ్ లాగా వచ్చింది అనమాట. పైన వర్షం పడకుండా ఇట్లా పెట్టారు. దాంట్లో అది మిగిలింది, ఇది ఒకటి ఒక షీట్ మిగిలింది చివరి దాకా. దీన్ని ఇక్కడ నేను కవర్ చేశాను అనమాట కింద. ఈ హ్యాంగింగ్ పాటలు పడిపోకుండా దీనికి ఆధారంగా ఉంది, చూడటానికి కూడా బాగుంది. నేను వైట్ పెయింట్ ముగ్గులు వేసాను అనమాట దీనికి. ఈ గోడ మీద పెట్టి దీనికి సపోర్ట్ కట్టాను. దీనివల్ల చాలా లుక్ ఉందన్నమాట. చుట్టూ రెడ్ కలరు, మధ్యలో మొక్కలు గ్రీను, మళ్ళీ ఇక్కడ గడ్డి మ్యాటు, ఇవన్నీ రెడ్ వేసాం కాబట్టి గ్రీన్ లో రెడ్ సూపర్ గా వచ్చింది ఇది.